Siddipet జిల్లా గజ్వేల్ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ నేతలను మల్లన్నసాగర్ ముంపు బాధితుల నిరసన సెగ తగిలింది. గజ్వేల్ బీఆర్ఎస్ మాజీ ఎఫ్డీసీ చైర్మన్ ప్రతాప్ రెడ్డిని మల్లన్నసాగర్ భూ నిర్వాసితులు చుట్టుముట్టారు. బ్రాహ్మణ బంజారుపల్లి పదకొండవ వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థి తరపున ప్రచారానికి వెళ్లిన ప్రతాప్ రెడ్డికి సర్వం ముంచి ఇప్పుడు ఏం ముఖం పెట్టుకుని వచ్చారంటూ ప్రతాప్ రెడ్డి అభ్యర్థిని చుట్టుముట్టి నిలదీశారు ముంపు బాధితులు.